ప్రజలందరికీ నమస్కారం. ఏదైతే రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలు జరగబోతున్నాయో, ఈ సార్వత్రిక ఎన్నికలు అనేటివి కేవలం రాబోయే ఐదు సంవత్సరాల కోసం జరిగే ఎన్నికలు కాదు. ఈ ఎన్నికలు రాబో ఇరవై ఐదు సంవత్సరాల కోసం జరిగే ఎన్నికలు అని చెప్పేసి నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలు గ్రహించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల నుంచి జగనన్న పాలన, జగనన్న యొక్క సుపరిపాలన ఏ విధంగా ఉందనేది రాష్ట్ర వ్యాప్తంగానే కాదు, కదిరి నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజానికం రుచి చూసింది. ఈ సంక్షేమ ఫలాలు, ఈ సంక్షేమ పథకాలు రాబోయే ఐదు సంవత్సరాలు అందాలన్నా ఖచ్చితంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అన్న గారిని సీఎం చేసుకోవాలి. అలాగే సౌమ్యుడు, స్నేహశీలి అయినటువంటి మక్బూల్ అహ్మద్ గారిని ఎమ్మెల్యేగా చేసుకుంటేనే ఈ కదిరి నియోజకవర్గం అభివృద్ధి బాటలో నడుస్తుంది. ఈ పార్లమెంట్ యొక్క అభ్యర్థి ఎవరైతే ఉన్నారో శాంతమ్మక్క గారిని ఎంపీగా చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రతిపక్ష నాయకులు కొంతమంది కొన్ని రకాలమైన మాటలు మాట్లాడడం జరుగుతూ ఉంది. వారన్ని వాటన్నిటికీ ఒకటే సమాధానం చెప్పబోతున్నా ఈరోజు. మక్బూల్ అహ్మద్ అనే వ్యక్తి కదిరిలో పుట్టిన వ్యక్తి, కదిరిలో పెరిగిన వ్యక్తి, కదిరి పరిసర ప్రాంతాల్ని ప్రతి క్షణం పరిశీలిస్తున్నటువంటి వ్యక్తి, వ్యాపార నిమిత్తం బెంగళూరులో స్థిరపడిన కదిరి నుంచి కాశ్మీర్ వరకు తన వ్యాపార సామ్రాజ్యాన్ని నిర్మించుకున్న వ్యక్తి, ఒక ఫ్యాషన్ ఉన్న వ్యక్తి, కదిరి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపించాలనే ధ్యాస ఉన్న వ్యక్తి. ఎందుకంటే తన పుట్టిన ప్రాంతానికి, తన పెరిగిన ప్రాంతానికి తన వంతు రుణం తీర్చుకోవాలి. తన వంతు రుణం తీర్చుకోవాలంటే కేవలం జగన్మోహన్ రెడ్డితోనే సాధ్యం, కేవలం వైఎస్ఆర్ పార్టీతోనే సాధ్యం అని భావించి వైఎస్ఆర్ పార్టీ తరఫున ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి వ్యక్తి బిఎస్ మక్బూల్ అహ్మద్ గారు. ఇటువంటి వ్యక్తిని ఎమ్మెల్యేను చేసుకుంటే కదిరిలో భూ కబ్జాలు ఆగుతాయి, కదిరిలో దౌర్జన్యాలు ఆగుతాయి, కదిరి నియోజకవర్గం అభివృద్ధి బాటలో నడుస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఓటర్ మహాశయులందరికీ చేతులెత్తి నమరి నమస్కరిస్తున్నాం. పదమూడో తేదీ ఏదైతే పోలింగ్ జరగబోతా ఉందో మీ అమూల్యమైన ఓటును బిఎస్ మక్బూల్ అహ్మద్ గారి ఫ్యాన్ గుర్తుపై వేసి వేయించి అఖండ మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి పేరు పేరు నమస్కరిస్తున్నాం.
జై జగన్.